వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని పునర్నిర్మించే క్రమంలో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో అనుసరిస్తున్నటువంటి తీరు పట్ల మాత్రం చర్చ నడుస్తోంది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఘోరంగా వైసీపీ ఓటమి పాలైన సంగతి తెలిసిందే. సాధారణంగా ఓటమి చెప్పే పాఠాలు జాగ్రత్తగా విశ్లేషించుకుని భవిష్యత్తు కోసం జాగ్రత్తగా ప్రతి అడుగు ప్లాన్ చేసుకోవాలి. వైసీపీ కూడా ఫలితాల మీద సమీక్ష చేసింది. ఎందుకు ఈ తరహా దారుణ ఫలితాలు వచ్చాయి, ఎందువల్ల కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యాము, ఇలాంటి వాటి మీద పార్టీలో అంతర్మథనం సాగింది. అయితే దాని తర్వాత పార్టీ నిర్మాణం మళ్ళీ ఎలా చేయాలన్నది అధినాయకత్వం అన్ని ఆలోచించుకుని అడుగులేస్తుంది అనుకుంటే మాత్రం అలా కాకుండా మళ్ళీ గతంలో చేసినటువంటి తప్పులే చేస్తూ పోతుందన్న చర్చ నడుస్తుంది. ఇక చూస్తే పార్టీ నుంచి చాలా మంది కీలక నేతలు బయటకు వెళ్ళిపోతున్నారు. వారంతా కూడా పార్టీకి గట్టి నేతలుగా ఉన్నారు. వైసీపీ ఘోర ఓటమి తర్వాత వారు పునరాలోచనలో పడి ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు. అయితే అలా వెళ్ళిపోయిన వారి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి బలమైన నాయకులు తెచ్చి పెడితేనే పార్టీకి అక్కడ న్యాయం జరుగుతుంది. కానీ జగన్ మాత్రం డమ్మీ నేతల్ని అక్కడ పెట్టి ఏదో పార్టీ నడపాలని నడుపుతున్నట్టుగా ఉందంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీకి ఇదే రకంగా ఘోరమైన పరాజయం ఎదురైనప్పుడు పార్టీ క్యాడర్ని ముందు పెట్టి chandrababu టీడీపీని యాక్టివ్ చేస్తూ ముందుకు సాగిపోయారని గుర్తు చేస్తున్నారు. అయితే జగన్ ఆయా నియోజకవర్గాల్లో క్యాడర్ అభిప్రాయం తెలుసుకోకుండా ఎవరు పడితే వారు నియమిస్తే ఎలా అన్నది వైసీపీలో ఒక చర్చగా సాగుతోంది. ప్రస్తుతానికి కొంత సైలెంట్ గా ఉన్న ఎన్నికల సమయానికి బలమైన నేతల్ని ఇన్ఛార్జీలుగా పెడితేనే పార్టీకి ఊపు, గెలుపు, హుషారు వస్తుందని అంటున్నారు. అలా కాకుండా డమ్మీ నేతలను పెడితే మాత్రం అసలుకే ఎసరొస్తుందని హెచ్చరిస్తున్నారు. అయితే జగన్ కి రాజకీయంగా అనుభవం లేదు కాబట్టి హెలికాప్టర్ నుంచి డ్రాప్ చేసినట్టు నేతల్ని పైనుంచి దిగుమతి చేస్తున్నారు అంటున్నారు. అంటే అధినాయకత్వమే నిర్ణయం ఒకటి తీసుకుని నాయకులను డంప్ చేస్తోంది అంటున్నారు. దీనివల్ల లీడర్కి క్యాడర్కి మధ్య గ్యాప్ అలాగే ఉండి పార్టీకి మేలు కంటే కీడే ఎక్కువగా జరుగుతుంది అంటున్నారు. ఈ విధంగా తన కోటరీలో కొందరు రాజకీయ సలహాదారుల్ని పెట్టుకుని పార్టీ నడుపుతున్నారు అంటున్నారు. నిజానికి ప్రతిపక్షంలో పార్టీ ఉన్నప్పుడు అసలైన దూకుడు ఉండాలి. జనాలకి ఎప్పటికప్పుడు రీచ్ అయ్యేలా పార్టీ ఉండాలి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న సమస్య వచ్చినా గట్టిగా స్పందించేలా ఉండాలి. కానీ జగన్ చేస్తున్నది వేరుగా ఉంది. ఆయన ఇన్ఛార్జీలను వేస్తున్నామా లేదా అన్నది మాత్రమే చూస్తున్నారా అనే డౌట్లు వస్తున్నాయి. వేసిన వారు ఎంతవరకు పార్టీకి పనికొస్తారనేది ఆయన ఆలోచించట్లేదు అంటున్నారు. పార్టీ అంటే జగన్ ఒక్కరే కాదని, ఆయన ఇమేజ్ మాత్రమే సరిపోదని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నిరూపించాయి. అయితే ఈ అనుభవాల్ని గుణపాఠంగా చూడకుండా ప్రజలు chandrababuను కేవలం ఆయన మభ్యపెట్టే హామీల్లా చూస్తారని ఎన్నుకున్నారని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుస్తామని అతి విశ్వాసంతో కూడిన భ్రమలతో పోలితే మాత్రం ఇబ్బంది అవుతుంది. పార్టీకి ఇప్పుడు ధీటైనటువంటి నాయకులు లోకల్ లెవెల్లో కూడా కావాలి. కాస్త ఆలస్యంగా అయినా ఆచితూచి కేడర్ మెచ్చేలా జనంతో మమేకమయ్యి ఆయా నేతల్ని నియమిస్తే ఫ్యాన్ జోరు అందుకుంటుంది. కానీ వైసీపీలో జగన్కి సలహాలు ఇస్తున్న వారు కూడా సరైన దిశగా పార్టీని నడిపించేలా అవ్వట్లేదు. అందువల్ల ఎలక్షన్ కంటే పెద్ద దెబ్బ, పెద్ద పెద్ద రాంగ్ నిర్ణయం ఇదే అంటున్నారు.